హాయ్ అండి, నమస్తే. నేను మీ శ్రీలత. ఈరోజు మనము ఈజీ ప్రాసెస్లో బ్రెడ్ హల్వా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఏం లేదు, బ్రెడ్ హల్వాకి ఈజీ అండి. ఇంగ్రీడియంట్స్ మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం పిల్లలకి ఏదన్నా చేసి ఏమీ లేదనుకునే టైంలో స్వీట్ తినాలనిపించినప్పుడు ఈజీగా అయిపోతుంది తక్కువ టైంలో. ఓకే, నేనైతే బ్రెడ్ హల్వా చేయాలి అనుకోలేదు, డబుల్ కమీటా చేయాలనుకున్నానండి. కానీ బ్రెడ్ హల్వా చేసేసేద్దాము, త్వరగా అయిపోతుంది కదా అని చెప్పేసి, పిల్లలకి ఎలాగో హాలిడేస్, క్రిస్మస్ హాలిడేస్ కదండి, వాళ్ళకి ఈ వీక్లో ఏదో ఒకటి చేసి పెట్టవచ్చు అని చేస్తున్నాను. యాక్చువల్గా మేము ఇలాంటివి స్వీట్స్ ఇవి త్వరగా చేయము, అలాగే మంత్లో ఒక్కసారి అలా ఎప్పుడన్నా చేసి పెడతాను. ఓకే, ఎందుకంటే ఎక్కువగా షుగర్ ఉన్నాయి మనము వైట్స్ ఎక్కువ తీసుకోకూడదండి. ఇదివరకంటే తెలియక తినేసేవాళ్ళము, ఇప్పుడు చాలా తగ్గించాము. ఓకే, ఇది హాలిడేస్ కాబట్టి చేయాలని చేస్తున్నాను, మీకు కూడా నేను చేసింది చూపిద్దామని. ఓకే, అలాగే ఇలా బ్రెడ్ ఎప్పుడు కూడా బ్రెడ్ హల్వాకి ఆ బ్రౌన్ పార్ట్ ఉంటే చాలా బాగుంటుందండి, అక్కడక్కడ అలా తగులుతూ బాగుంటుంది. ఇలా మనం ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో మనము గీ కానీ ఆయిల్ కానీ ఏదైనా మన దగ్గర ఏది ఉంటే అది వేసుకోవచ్చండి. హాఫ్ అది హాఫ్ ఇది, రెండు గీ ఆర్ ఆయిల్ రెండు కలిపి వేసుకొని వేయించుకోవచ్చు. ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి, బాగా వేగనించాలండి. ఓకే, ఇలా వేగిన తర్వాత తక్కువ ఆయిల్లో లేదా నేతిలో కానీ వేయించుకోవచ్చు అండి. ఈ మాదిరిగా ఎర్రగా వేయించుకోవాలి. ఓకే, ఇదే విధంగా ప్రతిదీ కూడా ఇలా four four pieces five five pieces వేసుకొని ఎర్రగా కొంచెం కొంచెంగా వేయించుకొని అలాగే ఉంచుకోవాలి, పక్కన పెట్టుకొని. అదే ప్యాన్లో మనము కొంచెం గీ వేసుకొని దానిలో మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలండి. మన దగ్గర ఏమున్నా పర్వాలేదు, ఏమీ లేకపోయినా పర్వాలేదు. ఓకే, ఇది ఉంది అది లేదని ఫీల్ అవ్వక్కర్లా, మనము ఏది ఉంటే ఇంట్లో అది వేసుకొని చేసేసుకోవచ్చు. ఓకే, మా ఇంట్లో అయితే ఇవి ఉన్నాయి కాబట్టి నేను వేసానండి. వేయించుకొని పక్కన పెట్టుకొని ఆ బ్రెడ్ ఎన్ని ముక్కలు ఉన్నాయో దానికి తగిన విధంగా మనం వాటర్ పోసుకోవాలి. అలాగే వెంటనే మనం మనకి స్వీట్ ఎంత కావాలో అంత షుగర్ వేసుకోవడమే. ఇది పాకం రావాల్సిన అవసరం లేదండి. దీంట్లో లైట్గా ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు, అది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చినట్లుగా వేసుకోవచ్చు. మీరు ఎంత తీపి తినగలరో దాన్ని బట్టి స్వీట్ చూసుకొని షుగర్ వేసుకోండి. ఎక్కువ సిరప్ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, అంతేనండి. ఇలా వేయించుకున్న ఈ షుగర్ సిరప్ కొంచెం కాగిన తర్వాత ఈ బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయి కదా వేయించుకున్నవి, దానిలో వేసేసుకోవాలి. మునిగే వరకు తెలిసిపోతుంది మనకి.
ఎంత జ్యూస్ ఉంటే బాగుంటుంది హల్వాలోకి అని మనకు తెలుస్తుంది. మరీ డ్రై అయిపోతే బాగోదండి. ఇలా చుట్టాలు ఎవరన్నా వచ్చినప్పుడు మన ఇంటికి బంధువులలాగా త్వర త్వరగా అయిపోతుందండి బ్రెడ్ తెచ్చుకొని ఇలా చేసుకుంటే. ఇదేమన్నంత పని ఏం లేదు, చేసుకోవడానికి ఎక్కువ టైం పట్టదు. ఓకే, చూస్తున్నారు కదా, ఇలా అన్నీ కూడా స్ప్రెడ్ చేసుకోవాలి ఈ ముక్కల్ని. చాలా బాగుంటుందండి. ఈ జ్యూస్ మొత్తం ఈ ముక్కలకు పట్టిన తర్వాత అప్పుడు దాన్ని చిదిమేసుకోవాలండి చిన్న చిన్న ముక్కలుగా. మరీ మెత్తగా లయమైపోతే బాగోదు, చిన్న చిన్న ముక్కలుగా ఉంటే బాగుంటుంది బ్రెడ్ హల్వా. ఓకే అండి, ఇలా మెత్తగా ఇలా చేసుకోండి గరిటెతో, చిన్న చిన్న ముక్కలుగా ఉంటే బాగుంటుంది. మరీ లైమ్ అయిపోతే బాగోదండి హల్వా. ఇలా ఇప్పుడు ఈ మాదిరిలో మీకు కనపడుతున్న మాదిరిలో చేసుకోండి. అలాగే మధ్యలో మనము నెయ్యిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ నెయ్యితో పాటు వేసుకోవాలి. నెయ్యి ఎక్కువ తింటే చాలా బాగుంటుంది హల్వాకి, అఫ్కోర్స్ మీకు తెలుసు. ఓకే, ఇలా మొత్తం వేసుకొని ఇలా హల్వా ప్రిపేర్ చేసుకోవడమే. ఇందులో కొంతమంది పాలు కూడా వేసుకుంటారు. మీకు నచ్చిన విధంగా తయారు చేసుకోవచ్చండి, మన చేతుల్లోనే ఉంది కదా వంట. ఇలా చేసుకొని ఇంటిల్లి పాది తింటే చాలా బాగుంటుంది. ఓకే, చాలా రుచికరంగా ఉంటుందండి ఈ బ్రెడ్ హల్వా. మనం బయట కొనాల్సిన పని లేదండి, బయట కొన్నవి అస్సలు బాగోవండి తింటే. మొన్న నేను ఇలాగే బయట తెచ్చుకున్నాము కొంచెం, అలాగే తింటే అస్సలు బాగాలేదు. అలా ఇలా మన చేత్తో మనం ప్రిపేర్ చేసుకుంటే ఎంతో కమ్మనైన బ్రెడ్ హల్వా. ఓకే, ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ఎంతో రుచికరమైన బ్రెడ్ హల్వా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.